ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతల మధ్య, అధికారంలో లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మధ్య ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించిన ఒక అంశం తీవ్రంగా చర్చ జరుగుతుంది. ఇలా చర్చ జరగడానికి కారణం ఏంటంటే, గతంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏకకాలంలో 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చుకొని అన్ని అనుమతులు పూర్తి చేసి వాటన్నింటిని కూడా నిర్మాణాలు చేపట్టడం జరిగింది. వాటిలో 5 కాలేజీలు పూర్తి స్థాయిలో నిర్మాణాలు పూర్తయి 2023-24 విద్యా సంవత్సరంలో అడ్మిషన్లు కూడా అయి అక్కడ తరగతులు జరుగుతూ ఉన్నాయి. మిగతా 2 కాలేజీలు పూర్తి స్థాయిలో నిర్మాణాలు పూర్తి అయినప్పటికీ అక్కడ క్లాసులు ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా మిగతా 10 కాలేజీలు కూడా నిర్మాణాలలో వివిధ దశలలో ఉన్నాయి. కొన్ని 30%, కొన్ని 40, 80%, 90% పూర్తి అయినవి కూడా ఉన్నవి. ఇది వాస్తవం. క్లాసులు జరుగుతున్నటువంటి 5 కాలేజీలు విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, నంద్యాల. ఈ 5 కాలేజీలలో 2023-24 విద్యా సంవత్సరానికి క్లాసులు కూడా ప్రారంభమైనవి. ఇంకా మిగతా 10 కాలేజీలు కూడా, మిగతా 12 కాలేజీలు కూడా మిగతా 2 దశలలో ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితులు ఉండే. కానీ ఎలక్షన్స్లో ప్రభుత్వం మారడం, అది ఆ అంశం అక్కడ పక్కన పెట్టడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేయడానికి PPP మోడల్లో ముందుకు తీసుకెళ్తాం, వీటిని ప్రభుత్వం నిర్వహించాలంటే కష్టసాధ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అనడం జరిగింది. మీకు కావాల్సిన వాటికేమో లక్షల కోట్లు అప్పులు తెచ్చి వాటిని కట్టి మేమే వీటిని కట్టినాం, మేమే వీటికు స్థాపకులం అని గొప్పలు చెప్పుకోవడానికి మీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ పేదలకు సంబంధించి పేదలకు ఉచితంగా వైద్యం అందించేటువంటి, పేద విద్యార్థులు చదువుకోవడానికి వైద్య విద్యకు సంబంధించిన ఒక అంశము అన్నింటికీ కలిపి కూడా ఒక 8,000 కోట్లు పెడితే పూర్తి అయ్యేటువంటి పరిస్థితులలో వాటిని నిర్వహించడం మా చేత కాదని ప్రైవేటు వ్యక్తుల్లో చేతుల్లో పెడుతున్నారే, ఇది ఎక్కడ న్యాయం? ఇది అంతా ఒకవైపు అయితే తెలుగుదేశం వాళ్ళు దీన్ని డైవర్ట్ చేయడం కోసం చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా ఒక విష ప్రచారానికి ఒడిగట్టిండ్రు. వాళ్ళు మొదలుపెట్టిన విష ప్రచారం ఏంది? అసలు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు అంటున్నాడే కానీ ఎక్కడే కానీ ఆ మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి కాలేదు అనేటువంటి ఒక విష ప్రచారాన్ని ఈ మధ్య ఒక 2-3 రోజుల నుంచి మొదలుపెట్టిండ్రు. కానీ వాస్తవం ఏంది? మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మెడికల్ కాలేజీలకు అన్నింటికి సంబంధించిన వీడియోలు, విజువల్స్, ఫోటోలు ఎప్పుడు స్టార్ట్ చేసింది, ఎప్పుడు పూర్తయింది, ఎలా అడ్మిషన్లు జరుగుతున్నవి, అన్ని విషయాలను క్లియర్గా స్లైడ్స్ వేసి చూపించడం జరిగింది. అదంతా ఒకవైపు అయితే స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా తెలుసు. ఇప్పుడు సపోజ్ పులివెందుల ఉంది, పులివెందులో ఉండేటువంటి వాళ్ళకు ఆ మెడికల్ కాలేజీ ఏ స్థితిలో ఉండే తెలియదా? విజయనగరం వాళ్ళు ఉన్నారు, విజయనగరం వాళ్ళకు ఆ మెడికల్ కాలేజీ ఎక్కడ ఉంది, ఏ స్థాయిలో ఉండేది వాళ్ళకి తెలియదా? ఇదంతా ఒకవైపు అయితే నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత పాలకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఉద్దేశించి మెడికల్ కాలేజీలు అంటే ఏం తెలుసు, భూమి పూజ చేసి టెంకాయ కొట్టి రిబ్బన్ కట్ చేస్తానే మెడికల్ కాలేజీలు అయిపోతాయని హేళన చేయడం జరిగింది. ఈ విధంగా మంత్రులు రకరకాల వ్యక్తులు మాట్లాడుతుంటే ఈరోజు సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి అనితా గారు ఈ జగన్మోహన్ రెడ్డి కాలంలో తెచ్చినటువంటి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ మేడం గారు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పూర్తి కాకుండా వివిధ దశలలో ఉన్నటువంటి ఆ మదనపల్లె, తర్వాత పెనుగొండ, ఇంకా కొన్ని కాలేజీలు వాటిని చూపిస్తూ ఇలా పూర్తిగానటువంటి మెడికల్ కాలేజీలను ఏ విధంగా పేదలకు విద్యను అందిస్తాం, ఏ విధంగా వైద్యం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి కాలేజీలు ఇవేనని హేళన చేయడం జరిగింది. కానీ వాస్తవం ఏంది? 17 మెడికల్ కాలేజీల్లో అన్నీ పూర్తి అయినాయని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ చెప్పట్లేదే. 5 పూర్తి స్థాయిలో పూర్తయి క్లాసులు జరుగుతున్నాయి, మిగతా 2 సిద్ధంగా ఉన్నాయి, మిగతాయి వివిధ స్థాయిలలో నిర్మాణాలలో ఉన్నాయి. ఇది వాస్తవము. కానీ దాన్ని డైవర్ట్ చేయడం కోసం పూర్తి కానటువంటి వాటిని తీసుకొచ్చి ఆ వీడియోలు చూపిస్తూ సమాజాన్ని తప్పు పట్టిస్తుండ్రు. అంటే వీళ్ళు తప్పు పట్టడం వీళ్ళకేం కొత్త కాదు, తెలుగుదేశానికి ఉన్న ఒక విద్య ఇది. మళ్ళీ తెలుగుదేశంలో చాలా మందికి ఒక రకంగా ఆలోచించవచ్చు, మీరు ఏ రకంగా ఆలోచించిన ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఎప్పుడో రామారావు గారు ఉన్నప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీ వ్యక్తులు ఒక రకంగా ఉండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ పార్టీ పూర్తిగా అబద్ధాలు అనేటువంటి ఒక పునాదులతోనే, అసలు రామారావు గారి దగ్గర నుంచి ఆ పార్టీ లాక్కున్నది అదే కదా. ఎమ్మెల్యే లేకపోయినా నా దగ్గర ఎమ్మెల్యేలు ఉండారు, అందరూ నాకు సపోర్ట్ చేస్తుండారు అనేటువంటి మీడియాను అడ్డం పెట్టుకొని దాని ద్వారా ఆయన దగ్గర నుంచి పార్టీని లాక్కొని అప్పుడు పడిన పునాదులు, అబద్ధపు పునాదులు ఇప్పుడు కూడా కొనసాగుతుండ్రు. ఇంత బలంగా మనం ఎందుకు విమర్శించాలంటే ఎన్నికలకు ముందు ఇదే రకమైన అబద్ధాలు ఆడిండ్రు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క, పేద ప్రజల యొక్క ఆస్తులని కాజేస్తున్నాడన్నారు, లక్షల కోట్ల అప్పు చేసినారన్నారు, మహిళలు బాలికలకు సంబంధించి వేల మంది తప్పిపోయినారన్నారు. ఒకటనేం కాదు, ఎంత కావాలంటే అంత విషం చిమ్మారు. కానీ మీరు అధికారం లేకొచ్చిన తర్వాత అవి ఏవి కూడా నిజము కాదని మీరే చెప్తున్నారు వివిధ సందర్భాల్లో. సేమ్ మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా అదే.
ఎందుకు? పేదలకు సంబంధించి వైద్యం, విద్య ఇవి చాలా ముఖ్యమైనటువంటి కదా. మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి ఒక నిజాన్ని కాదని చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది? సరే, మీ చేత కాదు, మీకు ఇంట్రెస్ట్ లేదు, పీపీపీ మోడల్లో ముందుకు తీసుకుపోవాలని చూస్తున్నారు. ఆ తీసుకుపోయేటప్పుడు కూడా చాలామంది ఏమంటున్నారు, ప్రభుత్వం నిర్వహించేదానికంటే కూడా పీపీపీ మోడల్లో ఉన్న ఇబ్బంది ఏం లేదంటున్నారు. ప్రభుత్వం నిర్వహించేటప్పుడు కంటే ఉండేటువంటి అడ్వాంటేజ్ పీపీపీ మోడల్లో ఎలా ఉంటుందో ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరించండి. ఒకవేళ ప్రజలు అంగీకరిస్తే అలానే చేయండి. కానీ మనకు తెలిసినటువంటిది ఏంది, వైద్యం, విద్యం ఈ రెండు సెక్టార్లు ఖచ్చితంగా ప్రభుత్వ నిర్వహణలో ఉంటేనే పేదలకు న్యాయం జరుగుద్ది. ఇదంతా ఒకవైపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తెచ్చిండు. ప్రభుత్వ స్కూళ్ళల్లో నాడు నేడు కింద పాడైపోయినటువంటి స్కూళ్ళను బ్రహ్మాండంగా రిపేర్ చేసి అక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఇంకొక ఆయన అంటాడు జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థ నాశనం చేసినాడు అంటాడు. అంటే దురదృష్టమో మరి మన అదృష్టం అనుకోను ఎట్నో ప్రభుత్వ స్కూళ్ళన్నింటిని కూడా పీపీపీ మోడల్లో ప్రైవేటులు కట్టబెట్టలే. అది సంతోషపడండి. ఆ ఆలోచన కూడా చేస్తారేమో చూసుకోండి, ఆలోచించుకోండి ఒక బారి రాష్ట్ర ప్రజలు. ఇది చేసిన వాళ్ళు అది చేయరని గ్యారంటీ ఏముంది? ఈ విధంగా మీ ఇష్టానికి మీరు మాట్లాడుతుంటే ఇంకా తెలుగుదేశము పక్కా మోసంతో కూడుకున్నటువంటి పార్టీ, అబద్ధాలు ఆడేటువంటి పార్టీ కాదని ఎట్లా చెప్తాం? ఇదంతా ఒకవైపు అయితే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తున్నారని, అది ఒక ఫేక్ పార్టీ అని, ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అసెంబ్లీకి వేదికగా ఒక కొత్త చట్టం తేబోతున్నాం అనేటువంటి ఒక మాట అనడమే కాకుండా అది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నియమ నిబంధనలు రూపొందించాలి అనేటువంటి అంశానికి సంబంధించి మంత్రి ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంత్రి ఉపసంఘంలో ఈరోజు ఎవరైతే తప్పుడుగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి హోంమంత్రి గారు కూడా సభ్యులు. ఇలాంటి వాళ్ళు దాంట్లో సభ్యులుగా పెట్టుకొని పక్కగా అబద్ధాలు ఆడుతూ ప్రజలను మోసం చేస్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పిన మాట కట్టుబడి ఉండే విధంగా అయితే ఫస్ట్ ఈ అనిత గారి మీద చర్యలు తీసుకోండి. హోంమంత్రిగా ఉండి ఇలాంటి మాటలు మాట్లాడొచ్చునని. కానీ మాట్లాడింది ఆమెనా, మాట్లాడించింది ఎవరు? మాట్లాడించింది ఎవరు? అదే కాదు, చాలా అంశాలు ఎవరితో ఎందుకు మాట్లాడిస్తారో క్లియర్గా మనకు తెలుసు. ఎందుకు? ఒక మహిళనే కాదు, ఆమెకు సామాజికంగా కొంత వెసులుబాటు ఉంది. ఆమె ఏం అబద్ధాలు ఆడినా అబద్ధాలను తెలిసినా కూడా ఇటు పక్క నుంచి నార్మల్గా ఆమెకు సమాధానం చెప్పాల్సిందే కానీ ఘాటుగా చెప్పేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ ఎవరన్నా తొందరపడి కోపంతో అలాంటి మాటలు మాట్లాడినా కేసులు పెడతారు. ఆ ఉద్దేశంతోనే ఆమె చేత ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేపించడం జరిగింది. మామూలుగా అయితే ఎరవాళ్ళ చేత చేపించవచ్చు, కానీ వేరే వాళ్ళ చేత చేపించరు. ఎందుకంటే వేరే వాళ్ళ చేత చేపించరు అనుకుని ఇటువైపు నుంచి కూడా రియాక్షన్ ఎక్కువగా ఉంటుంది. సరే, ఎవరి చేత చేపించినా కూడా ఖచ్చితంగా అయితే ప్రజల్లో ఒక తిరుగుబాటు రాబోతుంది. మనకు తెలిసిన అంచనా ప్రకారం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా క్షేత్రస్థాయిలోకి వీలుంటే జగన్మోహన్ రెడ్డి గారే అన్ని మెడికల్ కాలేజీల దగ్గరికి పోవాలి అనేటువంటి ఒక వ్యూహాన్ని ఒక దానికి సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. ఒకవేళ అలా వీలు కానప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గ్రూపులు గ్రూపులుగా విడిపోయి కొన్ని మెడికల్ కాలేజీలకి క్షేత్రస్థాయిలోకి మీడియాని వెంట పెట్టుకొని పోయి ఈ అంశాన్ని ప్రజలకు నిగ్గుదేల్చాలి, అసలు నిజాలేందో తెప్పాలి అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తున్నారనేది మనకు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.